చాలా పెద్ద ఎత్తున ఈడ ఇజ్తిమా జరుగుతూ ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు అన్ని కూడా పర్యవేక్షణ చేస్తారు. ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, జిల్లా అధికారులందరూ కూడా రావడం జరిగింది. నేను ప్రీ ఇవాళ కంప్లీట్ కాదు, ఇలా ప్రీ అంతే సమావేశం అమౌంట్ చెప్తాను కానీ కాబట్టి ఈడ జరగాల్సింది మేజర్గా ఏమంటే మీకు చాలా పని ఉంటుంది.
Amount.
ఎస్పీ గారికి పని ఎక్కువ ఉంటుంది. మేడం అంటే మేమంటే ప్రభుత్వం తరఫున ఫైనాన్స్ చేస్తాం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు, వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు ఏదైతే ముస్లిమ్స్ ఎవరో వారు వారు కమిటీ ఏర్పాటు చేసుకోవాలా, ఏ సైకిల్ మోటార్ లోపల పోవాలా, ఏ వెహికల్ లోపల పోవాలా వాళ్ళ వాళ్ళు నిర్ణయించుకోవాలా. కాబట్టి ఈడ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. సర్వ సదుపాయాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దాని వెనకాల ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి సమ్మతితోనే ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. రాజా గారు చాలా ఆతృతతో మన కౌన్సిల్ చెప్తే కదా, కౌన్సిల్ సమావేశంలో పాపం నిలబడినాడు ఆయన. కానీ నేను కూడా చాలా ఫీల్ అయ్యాను, నువ్వేంది ఆయన నిలబడమని చెప్పి. మళ్ళీ పోయి సీఎం గారితో మాట్లాడాం, సీఎం గారు కూడా మాట్లాడారు. మన కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. మళ్ళీ దీన్ని చాలా బాగా చేస్తాం. ఇక్కడ కూడా తక్కువ కాకుండా ప్రభుత్వం తరఫున మేజర్గా కరెంట్ బిల్లు అది ప్రభుత్వం తీసుకోవడము, వాటరు పైప్ లైన్స్ ఏవి ఉన్నాయి టెంపరీవి అవన్నీ కూడా కలెక్టర్ గారు తీసుకుంటారు. సమావేశాలు మీటింగ్లో ఏమంటే చిన్న చిన్న అధికారులు పిలిపించి మాట్లాడకూడదు. ఆర్ఎండ్బీలతో పని ఉంది, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో ఏం పని ఉంది, మున్సిపల్ కమిషనర్తో ఏం పని ఉంది, అవన్నీ కలెక్టర్ గారు వాళ్ళ టీంను ఏర్పాటు చేసి వాళ్ళు చూసుకుంటారు. పోలీసుల గురించి అయితే ఇంకా ఎస్పీ గారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. దాని గురించి ఆలోచన లేదు. మూడు వందల ఎకరాలు అంటే చాలా పెద్ద ఎత్తున ఉంది. వాళ్ళ రైతులకు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు ఇది. మరి ఇక్కడ జరపాలని ఒక ఆలోచన ఉంది వాళ్ళకి. మంచి మంచి జరగాలనేది ఇక్కడ కోరుకుంటాం. శాంతి జరగాలనేది కదా, ఇస్లాం అంటే శాంతి, పీస్. వాడు పీస్ జరగాలనేది కోరుకుంటాను. ఈ ఇక్కడ గతంలో చాలామంది చాలా దుష్ట శక్తులు కూడా కులాలు మతాలు రెచ్చగొట్టాలని చూశారు, కానీ ఏమీ జరగలేదు. ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతతను బుడ్డా రాజశేఖర్ గారు ప్రశాంతంగా కాపాడుతారు, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి స్వామికి కూడా ముందే కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా, ఇది సక్సెస్ అవుతుంది. దీన్ని ఎలాంటి కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కొంచెం రెచ్చగొట్టేటోళ్ళు ఉంటారు, ఇంత పెద్ద ఎత్తున రాజశేఖర్ చేస్తున్నాడని ఎవరు కూడా గిల్లుతారు కూడా. ఎందుకంటే పుట్టి పెరిగినోడు ఆయన చేసి ఇక్కడ బాధలు మేము అడుగుతున్నాం, ఇక్కడ అభివృద్ధిని గురించి అడుగుతున్నాం. కలెక్టర్ గారికి అయితే ఎప్పుడు ఫోన్ చేస్తాడు, ఈ మా పని సొంత పని కాదు, ప్రజల పని కోసం పనిచేస్తారు. ఆతృత మనం ప్రజలకు ఏదో చేయాలని చెప్పి ఇచ్చినాము, చేస్తాము. తెలుగుదేశం పార్టీ ఆ కమిట్మెంట్తోనే ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఇమ్మీడియట్గా రాజాని పోతారు, ఇమ్మీడియట్గా ఆయన దాన్ని సంతకం పెట్టి సీఎం సీఎంఓ గారికి ఇచ్చినారు, అది రవిచంద్ర గారికి. రవిచంద్ర గారికి మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. మళ్ళీ ఫోన్ చేసి రెండు మూడు సార్లు రాలేదు రాలేదంటే ఆతృత చూపిస్తే మళ్ళీ ఇమీడియట్లీ మళ్ళీ వారితో మాట్లాడిన తర్వాత వారి ఇన్స్ట్రక్షన్ ఐదు నిమిషాలు ఇచ్చాడు మహానుభావుడు. సీఎం గారితో మాట్లాడి నేను ఐదు నిమిషాలు చెప్తాను సార్, నేను మేడంకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. తర్వాత ఎక్కువ తక్కువ మేము మాట్లాడుకుంటాం, చూద్దాం ఎట్లయితుందో. డబ్బుల గురించి అది ఇంత అని అది కాదు, కానీ ఇంతవరకు ఇస్తాం పది కోట్లు పైన ఇచ్చినాయి. కాబట్టి అయిపోయిన తర్వాత సమస్య వస్తుంది, ఎవడు పాడు వెళ్ళిపోతాడు, అయిపోయిన తర్వాత ఎవడతాలా. అదే ఇందాక చెప్పాను. మళ్ళీ మీ రజాకు నాకు ప్రాణం చేసినాడు. మళ్ళీ కలెక్టర్ గారు చెప్పి సత్యనారాయణ గారు ఉన్నారు, మీకు తెలుసు కదా, సత్యనారాయణ కలెక్టర్ అంటే మళ్ళీ యాభై యాభై లక్షలు ఇచ్చాడు పాపం ఆయన. కాబట్టి ఆ ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటే మంచిదని చెప్పి ఇది సక్సెస్ఫుల్గా చేసుకోవాలంటే జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది మన అందరి మీద అని చెప్పి తెలియజేస్తాను. Okay, thank you.
Thank you sir, thank you, thank you.